టెట్ స్కోర్ లేకున్నా డీఎస్సీకి అనుమతించాలన్న పిటిషన్ను డిస్మిస్ చేసిన సుప్రీంకోర్టు. టెట్ స్కోర్ లేకున్నా ఏపీలో నిర్వహిస్తున్న డీఎస్సీ 2025 రాసేందుకు అనుమతించాలని కోరుతూ ఆరుగురు అభ్యర్థులు దాఖలు చేసిన రిట్ పిటిషన్ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఈ మేరకు జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ కె వినోద్ చంద్రన్లతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. టీచర్ల నియామకం కోసం డీఎస్సీ నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ 20న నోటిఫికేషన్ జారీ చేసింది. ఏప్రిల్ 2011 16న జారీ చేసిన జీఓ 51 ప్రకారం ఏటా డిసెంబరు, జనవరి నెలల్లో టెట్ నిర్వహించాల్సి ఉన్నా ఆ పనిచేయకపోవడం వల్ల మేం రాయలేకపోయాం. దాని కారణంగా ప్రస్తుతం డీఎస్సీ రాయడానికి అర్హత కోల్పోయే పరిస్థితి వచ్చింది. దీనిపై హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిన వేసవి సెలవుల వల్ల లిస్టింగ్ కాలేదు. అందుకే సుప్రీంకోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. ఆర్టికల్ 32 కింద ఉన్న విశేషాధికారాలను ఉపయోగించి డీఎస్సీ 2025 లోపే టెట్ నిర్వహించేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలి. లేకపోతే టెట్ స్కోర్ లేకపోయినా డీఎస్సీ రాసేందుకు అవకాశం కల్పించాలి అని కోరారు. రాష్ట్ర పరిధిలోని ఈ అంశంపై నేరుగా సుప్రీంకోర్టుకు రావడాన్ని తప్పుబడుతూ ధర్మాసనం పిటిషన్ను కొట్టేసింది. అవసరమైతే హైకోర్టుకు వెళ్లాలని సూచించింది.